మిత్రులారా, ఈ వీడియోలో మనం 3వ తరగతి తెలుగు వాచకంలోని 2వ పాఠమైనటువంటి మంచి బాలుడు గేయ కథను ఒకసారి పాడడానికి ప్రయత్నం చేద్దాం. తల తల మిలమిల మెరుపులు మెరసి, హోరున జోరున వర్షం కురిసి, వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. చెప్పులు తడిసి బట్టలు తడిసి, చిందే నీళ్లకు బురదకు జడిసి, జనులు మెల్లగా పోతున్నారు, లేకుంటే జారే పడతారు.
ఆ త్రోవను పాపం ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాచినట్లున్నది. గడగడ వణికి తడబడి తొణికి అడుగులు లెక్కెడుతూ పోతున్నది.
మెదలక ఎవరి త్రోవనే వారు పిన్నలు పెద్దలు పోతున్నారు, వణికే తొనికే ఆ ముసలమ్మకు ఎవ్వరు సాయం చేసేవారు. ఇంతలో నా దగ్గరలో ఒక బడి వదిలిపెట్టగా పిల్లలు వడివడి కేకలు వేస్తూ పరుగులు తీస్తూ వచ్చారెంతో సందడి చేస్తూ. కిలకిలలాడే ఆడే పాడే బాలుర అడుగులు ఆనవు భూమిని వారు అసలు చూచారో లేదో, గడగడ వణికే ముదుసలి ఆమెను. కానీ వారిలో ఒక్క బాలుడా ముదుసలి యవ్వను చూచి జాలిగొని చేయిబట్టి కొనిపోయాడామెను. విడిచి వచ్చినాడామె భవనమున. తిరిగి వచ్చి తన తోటివారితో అన్నాడాతడు, స్నేహితులారా, ఆ ముసలమ్మ కూడా మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా? మరి మాయమ్మ కూడా ముదుసలి అయి నే దూరానెచటో ఉన్నప్పుడు అవసరమందు ఆదుకొని దయతో సాయం చేయొద్దా మరి ఒక్కడు? ఇది విని ప్రతి బాలుడు తన మనమున సిగ్గుచెంది అనుకున్నాడిట్లని, దుర్బలులకు సాయం చేయని ఎడ కొరగాదెందుకు మనుజుని మనుగడ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి.